నమస్తే, welcome to our channel. Vijayasai Reddy ప్రస్తుతం చేసినటువంటి ట్వీట్ ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి ఇటీవల vijay sai reddy చంద్రబాబుకు తొత్తుగా వ్యవహరిస్తున్నారంటూ చేసినటువంటి వ్యాఖ్యలకు కౌంటర్గా ఇచ్చినట్టు కూడా కనిపిస్తుంది. మరి మొత్తానికి vijay sai reddy చేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత vijay sai reddy కొన్ని లీకులు ఇచ్చారు. కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పిన దాఖలాలు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా vijay sai reddyని చంద్రబాబుకి లొంగిపోయారు, చంద్రబాబు చెప్పినట్టే చేస్తున్నారు అంటూ మాట్లాడుతున్నారు. సరే, ఈ నేపథ్యంలోనే vijay sai reddy ఒక ట్వీట్ చేశారు. మరి మొత్తానికి అసలు నా మీద అబండాలు మోపకండి, నన్ను కెలకొద్దు, కోటరీ చేసే పనులన్నీ నా నెత్తినేసుకుంటే నేను మంచోడిని అవుతానా లేదంటే చంద్రబాబు మనిషిని అవుతానా అంటూ జగన్మోహన్ రెడ్డికి కౌంటర్గా ఇచ్చినట్లే ఆ ట్వీట్ కనిపిస్తుంది. మరి మీరేమంటారు?
నిస్సందేహంగా అందుట్లో ఎలాంటి అనుమానం ఏం లేదు. ఎందుకంటే గతంలో అతను ఆ పార్టీలో ఉన్న రోజులు కూడా మరి అతని మీద ఉన్నటువంటి అభియోగాలన్నీ కూడా తన నెత్తినేసుకొని రెండవ ముద్దాయిగా ఉంటూ దాన్ని ఇప్పటి వరకు మోస్తుంది అతనే కదా. అంటే ఇప్పుడు అతను ఆ పార్టీలోంచి బయటకు వచ్చాడు కాబట్టి స్వతంత్రంగా మాట్లాడుతున్నాడు. ఆ స్వతంత్రంగా మాట్లాడినప్పుడు ఆ పార్టీ కానప్పుడు ఎవరినైనా కలుస్తాడు. వేరే పార్టీలో చేరినప్పుడు పలానా వాళ్ళని కలవాలి, కలవకూడదని ఒక నియమ నిబంధనలు ఉంటాయి. అతను ఆ పార్టీలో లేనప్పుడు ఎవరితో కలిస్తే వీళ్ళకేంటి, ఎవరితో కలిస్తే నష్టమేంటి? ఘట్టమనేని శేషగిరిరావు గారికి సంబంధించి ఆ కుటుంబానికి ఆయనకు ఉన్న అనుబంధం కొద్దీ కలిశాడు. ఆ సమయంలో టీడీ జనార్దన్ గారు వచ్చి ఉండొచ్చు. వచ్చుంటే వాళ్ళిద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుని ఏమన్నా బయటకు వచ్చినాయా? చిత్రాలు ఏమన్నా బయటకు వచ్చినాయా? ఇది ఎదురెదురు పడితే మాట్లాడుకుంటూ ఉంటారు కదా. మరి ఆ సందర్భంగా దానికి నిజంగానే vijay sai reddy కలవాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో ముఖాముఖి కలుస్తాడు కదా. మధ్యలో వేరే వాళ్ళ ప్రమేయ సంబంధం ఏముంది? గతంలో కలిసే ఉన్నారు కదా వాళ్ళు. తారకరత్న గారు చనిపోయినప్పుడు ఆ కుటుంబంతో ఎంత సాన్నిహిత్యంగా ఉన్నారు, ఎంత అరమరికలు లేకుండా ఆ సమస్యల గురించి మాట్లాడుకున్నారు, ప్రపంచం అంతా చూసింది కదా, బహిరంగ రహస్యమే కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి మనిషి అయినా సరే చంద్రబాబు నాయుడు గారితో కలిశారు, మాట్లాడుకున్నారు, ఆ బహిరంగ అందరితో పాటు కలిసే ఉన్నారు వాళ్ళు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు, స్వతంత్రుడు. ఈరోజు వాళ్ళని కలవాలంటే సరాసరి కలుస్తాడు కదా. అంటే ఇప్పుడు అతను చెప్పినట్లు అతని మీద నేరాలు వేసుకుంటే, ఈ కోటరీ చేసిన తప్పులు అతని మీద వేసుకుంటే అతను ఈరోజు మంచివాడు కాదన్నప్పుడు చెడ్డవాడు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు మనిషి అవుతాడు. అసలు వీళ్ళు కుంభకోణమే లేదని చెబుతున్నారు కదా. కుంభకోణం లేదన్నప్పుడు కలిస్తే వచ్చిన తప్పేంటి? మీకు అంత భయం ఏంటి? మీరే తప్పు చేయకపోతే మీరు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? కుంభకోణం లేదని ఒక చెప్పి చెబుతున్నారు కదా. అసలు ఆ కుంభకోణం లేదని కావాలని పెడుతున్నారు, రాజకీయ కక్షతో అని చెప్పని మీరు మాట్లాడుతున్నారు, వ్యక్తిగత కక్షలతో పెడుతున్నారని చెప్పని మీరు మాట్లాడుతున్నారు. అన్నప్పుడు అతను ఎవరితో కలిస్తే మీకేంటి? కుంభకోణం లేదని చెబుతున్నప్పుడు ఎవరితో కలిస్తే మీకేంటి?
మీరు ఏ తప్పు చేయనప్పుడు మీకెందుకు భయం, మీకేంటి సంబంధం? ఎన్ని విషయాలైనా సరే అతను ఎవరితోటైనా ఎట్లయినా మాట్లాడుకుంటాడు. అంటే ఇక్కడ కుంభకోణం జరిగిందని చెప్పని వాళ్ళ భయం కొద్దీ వాళ్ళ మాటల వల్ల వాళ్ళు ఈ విధంగా సామాజిక మాధ్యమాల్లో ప్రచురిస్తున్న దాన్ని బట్టి చూస్తూ ఉంటే ప్రజలందరికీ తెలుసు మద్యం కుంభకోణం జరిగిందని. 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, కొన్ని వేల కోట్ల రూపాయలు జరిగిందని చెప్పి స్పష్టంగా తెలుసు. ఆ కల్తీ మద్యం ద్వారా కొన్ని వేల మంది, 30,000 మంది ప్రాణాలు కోల్పోయారన్న సంగతి తెలుసు. అది ఈరోజు ఒక్కోటి ఒక్కోటి విషయాలన్నీ బయటకు వస్తానే ఉన్నాయి. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడా, ఇంకోళ్ళు ఉన్నారా, ఇంకోళ్ళు ఉన్నారా అనేది వరుసనే ఆయన చెప్పాడు. అందుట్లో తప్పేముంది? అతని పేరు కూడా చేర్చారు కాబట్టి, అతను కూడా ముద్దాయిగా చేశాడు కాబట్టి ఈరోజు అతను చెప్పుకుంటున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న అనుబంధంతో వాళ్ళకి సహాయం చేశాడు
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, ఇప్పుడు vijay sai reddy టీడీ జనార్దన్ గారిని కలిశారు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసింది సీసీ కెమెరా ఫుటేజ్ నుంచి. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా ప్రశ్నించేది, ఒకవేళ vijay sai reddy ఎవరితో టీడీపీ వాళ్ళతో టీడీ జనార్దన్ గారినే కాదు ఎవరిని కలవాలన్నా ఇలా సీసీ కెమెరాలు ఉండే లేదంటే ఏదైనా సాక్ష్యాలు బయటకు వచ్చేలా కలుస్తారా? అధినేత అయినటువంటి చంద్రబాబునే కలవచ్చు, లేదంటే లోకేష్ గారినే కలవచ్చు. మరి ఇలాంటి అసత్య ప్రచారాలని వైసీపీ మానుకుంటే బాగుంటుంది అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు సార్, మీరేమంటారు?
నిస్సందేహంగా. ఎందుకంటే ఇక్కడ ఎవరు కలిశారు ఎవరు కలవలేదనే దానికంటే కూడా అతను వాళ్ళని కలవాలి అంటే వచ్చిన ఇబ్బందులు అయితే లేవు కదా. ఈరోజు నిజంగానే జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి మద్యం కుంభకోణంలో వాళ్ళ ప్రమేయం ఉంది నేను చెప్తాను అంటే చంద్రబాబు గారే రమ్మంటారు, డీజీపీ గారిని కూర్చోబెట్టుకుంటారు, లేదా సిట్ అధికారిని కూర్చోబెట్టుకుంటారు, వాస్తవాలు చెప్తారు. ఇప్పుడు ఆయన చెబుతున్నాడు కదా, సగం బట్టలే ఇప్పారన్నాడు. అప్పుడు ఇంకా నన్ను పిలిస్తే నేను చెప్పాల్సింది చాలా ఉన్నాయని చెప్పి చెబుతానే ఉన్నాడు. ఆయనకు తెలిసి చెబుతాడు, నా మీద వేసుకోవడానికి సిద్ధం లేనని చెబుతున్నాడు. అంటే అక్కడ నేరం జరిగిందని చెప్పి ఒప్పుకుంటున్నాడు. అది చూసి వీళ్ళకి భయం పడుతూ ఉంది. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నప్పుడల్లా వీళ్ళ మనిషి అయ్యాడు. ఇప్పుడే కదా ఆయన బయటకు వచ్చింది, వచ్చి కూడా ఇంకా 3 నెలలు కూడా కాలేదు కదా బయటకు వచ్చి. జరిగిన వాతావరణం 3 సంవత్సరాలన్నర ఉన్నటువంటి రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకున్నాడు. అంటే ఇక అతను విసిగిపోయాడని అర్థమైపోయింది. అతని మాటల ద్వారా చాలా స్పష్టంగా చెప్తానే ఉన్నాడు. కాబట్టి విసిగిపోయినప్పుడు ఏం చేస్తాడు? వాస్తవాలు బయటపెడతాడు.
ఎప్పుడు కూడా
అవమానం చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు.
ఆయన ఎప్పుడు కూడా అనేది నేను కోటరీ వల్లే ఇబ్బంది పడ్డాను, కోటరీలు ఎదుగుతుంటే నేను ఆ మెట్లు దిగి కిందికి వచ్చాను అని చెప్పాను. కానీ జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడూ కూడా ప్రత్యక్షంగా ఆయన చెప్పిన దాఖలాలు లేవు. మరి ఈ నేపథ్యంలోనే సగటు వైసీపీ కార్యకర్త అనుకునేది ఏంటి అంటే, రాజారెడ్డి హయాం నుంచి ఆడిటర్గా పనిచేస్తున్నటువంటి vijay sai reddy నిజంగానే చంద్రబాబుకి వత్తాసు పలికితే ఇప్పటికి జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమ అన్ని విషయాలు కూడా విజయసాయిరెడ్డికి తెలుసు, ఈ పాటికే జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు ఉండదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
అంటే నిన్న కూడా అది నేను ట్విట్టర్లో దాన్ని తప్ప ఈ లేఖ అనేది నేను విడుదల చేయలేదని కూడా చెప్పినట్టున్నాడు. ఇప్పుడు వచ్చిన ట్విట్టర్లో మీరు చూపించారు, అంతకుముందు దాని గురించి మాట్లాడారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు అన్నట్టు అతని గుట్టుముట్లన్నీ అతను తెలిసిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలి అంటే అప్పుడే బయటకు వచ్చినప్పుడే దాని గురించి చర్యలు తీసుకునేవాళ్ళు, ఇబ్బంది పెట్టేవాడు. అతను సాక్ష్యాలన్నీ చెప్పినప్పుడు ఈపాటికి జగన్మోహన్ రెడ్డిని తీసుకొని కారాగారంలో కూర్చోబెట్టేవాళ్ళు. అతనికి ఉన్నటువంటి వెలుసుబాటు కూడా వెళ్ళలేకపోయేది. బెయిల్ రద్దు చేసిన తర్వాత మొట్టమొదటి జరిగేది అదే కదా, అదుపులో తీసుకోవటమే కదా. కానీ అతను ఆ ప్రయత్నం చేయట్లేదు, ఆ విధంగా కూడా పయనించట్లేదు. ఇప్పుడు పదే పదే అంటే జగన్మోహన్ రెడ్డిని, విజయసాయిరెడ్డిని ఎవరైతే దూరం చేశారో వాళ్ళు ఇంకా రెచ్చగొడతా ఉన్నారు అతన్ని. ఇప్పుడు ఇంత రెచ్చిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అయితే vijay sai reddy చెప్పట్లేదు కదా. ఇప్పటికి కూడా స్వామి భక్తి చూపిస్తానే ఉన్నాడు, ఆ కుటుంబంతో ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకుంటానే ఉన్నాడు. కాబట్టి ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇప్పటికి కూడా vijay sai reddy అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి ఇంకా లాయల్గానే ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా లేడు. కాకపోతే ఏంటంటే ఎవరైతే కుంభకోణంలో ఉన్నారో, అతన్ని దాంట్లో ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు చేసినవన్నీ చెప్పడానికి అతనైతే సిద్ధంగా ఉన్నాడు. అది చూసి వీళ్ళకి భయం పుడతా ఉంది.
ఇంకా ఈ కోటరీలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్ని కూడా బయట పెట్టే అవకాశం ఉందంటారా సార్?
ఇప్పుడు కూడా అతను ఇంకా విశ్వాసంగా ఉన్నాడు. ఒక్కసారి కనుక జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ వెనకమాలండి ప్రోత్సహిస్తున్నాడనే భావనలో కనుక అతను వస్తే మొట్టమొదటిగా వెళ్ళేసి సిబిఐకి ఈడీకి వివరాలు చెప్తాడు. అది చాలు. ఈ కుంభకోణాలు వీటి గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు పెద్దగా. ఈ ఎటు చెప్తాడు, వాటి గురించి కూడా ఒకసారి చెప్పాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితానికి ఇప్పటికే సమాధి కట్టేశారు ప్రజలు, ఇక శాశ్వత సమాధి కడతారు అన్నమాట.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.